ఎవరి పేరు చెబితే చరిత్ర సైతం సలాం కొడుతుందో అతడే ఛత్రపతి శివాజీ. అఫ్జల్ ఖాన్ శివాజీ హత్య చేశాడని చరిత్ర వక్రీకరించి చూపి. అయితే ఈ క్రమంలో Aurangzeb తో కూడా చంబాల్ చివరిసారిగా యుద్ధంలో తలపడాల్సిన సమయం కూడా ఆసన్నమైంది. చంబాల్ విషయంలో మాత్రం ఇది చాలా వ్యతిరేకంగా జరిగింది. ఛత్రపతి శివాజీ ఈ రోజు ఆయన జయంతి సందర్భంగా నమ్మశక్యం కాని నిజాలు మీకోసం తీసుకొస్తుంది Oneindia Telugu. ఎవరి పేరు చెబితే అసేతు హిమాచలం గర్వపడుతుందో, ఎవరి పేరు చెబితే చరిత్ర సైతం సలాం కొడుతుందో అతడే ఛత్రపతి శివాజీ. చరిత్రలో సువర్ణ అక్షరాలతో లిఖించదగ్గ పేరు ఇది. అంటే ఈ పేరు వింటేనే యావత్ హిందూ రోమాలు నిక్కబొడుచుకుంటాయి. మొఘలుల దాడి నుంచి యావత్ హిందుస్థాన్ని రక్షించిన ఏకైక చక్రవర్తి. అసలు ఛత్రపతి శివాజీ గురించి చెప్పుకుంటూ పోతేనే మరాఠా సామ్రాజ్యంలో రెండవ చక్రవర్తి, దేశం కోసం ధర్మం కోసం నిలువునా పోరాడిన వ్యక్తి. ఒక రకంగా చెప్పుకోవాలంటే హిందూ ధర్మ స్థాపన ఈరోజు జరిగి భారతదేశం ఇంత సువిశాల దేశంగా, ఇంత పెద్ద లౌకిక దేశంగా విరాజిల్లుతుందంటే దానికి ముఖ్య కారణం ఛత్రపతి శివాజీ. వీరి దగ్గర నుంచే స్వతంత్ర పోరాటం స్టార్ట్ అయింది. మొఘలుల అణిచివేతకు తిప్పికొట్టి మరాఠా సామ్రాజ్యాన్ని స్థాపించడానికి ఆయన పడిన కృషిని ఈరోజు మనందరం చెప్పుకోవాలి. దీంతోపాటు ఈరోజు ఆయన జయంతి సందర్భంగా నమ్మశక్యం కాని నిజాలు మీకోసం తీసుకొస్తుంది Oneindia Telugu. తల్లి సంరక్షణలో బైరంఖాన్ శిక్షణలో రాటుదేలిన శివాజీ తన యుద్ధ తంత్రాలతో బీజాపూర్, గోల్కొండ సుల్తాన్లు, మొఘలులను ముచ్చెమటలు పట్టించాడు. తన గురువు సమర్థ రామదాసు తల్లు జిజుబాయితో కలిసి హిందూ ధర్మ స్థాపనకు పునాది వేశాడు. స్వశక్తితో మరాఠా సామ్రాజ్యాన్ని స్థాపించాడు. శివాజీ ముస్లింలకు వ్యతిరేకి అని చాలామంది అనుకుంటా ఉంటారు. కానీ చరిత్ర కూడా నమ్మశక్యం కాని నిజాలు మీకోసం. ప్రతాప గల్గోడి అల్టాల్ ఖాన్ సమాధిని కూలగొట్టేందుకు హిందూ కార్యకర్తలు గతంలో ప్రయత్నించారు. అయితే శివాజీనే దాన్ని స్వయంగా నిర్మించాడనే విషయం వెలుగులోకి రావడంతో ఆ ప్రయత్నాన్ని విరమించుకున్నారు. అన్ని మతాలను గౌరవించిన రాజుల్లో శివాజీ ఒకరు. తన హయాంలో సైన్యం, పరిపాలన, వివిధ శాఖల్లో ఉద్యోగాల కూర్పు చూస్తే ఈ విషయం స్పష్టమవుతుంది. మతం ప్రాతిపదికన కాకుండా మానవతా దృక్పథంతో అందరికీ ఉద్యోగాల కల్పన చేసిన ఏకైక రాజు శివాజీ. దీంతోపాటు సైన్యం, అధికారుల నియామకంలో మతాన్ని ప్రాతిపదికగా ఏ రోజు తీసుకోలేదు శివాజీ. అతడి సైన్యంలో మూడో వంతు మంది ముస్లింలే. శివాజీ నావికాదళ అధిపతి సిద్ది సంబాల్, అందులో ఎక్కువ శాతం మంది కూడా ముస్లింలే. ఇతర మతాల పెద్దలను శివాజీ గౌరవించేవాడు. హజ్రత్ బాబా పట్ల శివాజీకి చాలా గౌరవం ఉండేది. ఆయన జీవితాంతం పింఛన్ అందేలా ఏర్పాటు చేశారు. అలాగే ఫాదర్ అంబోస్ పట్ల కూడా ఆయన అదేవిధంగా గౌరవం కనబరిచారు. గుజరాత్ దాడిలో ధ్వంసమైన చర్చిని ఆయన పునర్నిర్మాణించారు. తన రాజధాని రాయగఢ్లో ముస్లింలకు నమాజ్ చేసుకునేందుకు ప్రత్యేకంగా మసీదును ఏర్పాటు చేశాడు. యుద్ధ సమయంలో చేతికి చిక్కే ముస్లింలు మహిళల పట్ల దురుసుగా ప్రవర్తించవద్దని సైన్యానికి సూచించాడు. అలాగే తన రాజ్యంలోని మసీదులు, దర్గాకు పరిరక్షణ కూడా కల్పించాడు. ఎవరైనా ఖురాన్ దొరికితే దాన్ని గౌరవంగా తీసుకొచ్చి ముస్లింలకు సమర్పించాలని ఆదేశాలు కూడా జారీ చేశాడు.
బసేత్ నవాబ్ కోడలి పట్ల శివాజీ చూపిన గౌరవం అందరికీ తెలిసిందే. దోపిడీలో భాగంగా ఆమెను సైనికులు శివాజీకి అర్పించేందుకు ప్రయత్నించారు. కానీ అప్పుడు శివాజీ ఆమె పట్ల ఎంతో గౌరవాన్ని కనబరిచి ఆమెకే స్వయంగా క్షమాపణలు చెప్పారు. అలాగే తమను ఇంటి వద్ద క్షేమంగా దింపాలని సైన్యాన్ని కూడా ఆదేశించాడు. అఫ్జల్ ఖాన్ను శివాజీ హత్య చేశాడని చరిత్ర వక్రీకరించి చూపి ఆదిల్ షా రాజుకు శివాజీకి మధ్య ఏళ్ల తరబడి యుద్ధం జరిగింది. ఆదిల్ షా రాజ్యానికి ప్రతినిధిగా శివాజీ పోరాడాడు. చర్చల పేరుతో శివాజీని తన గుడారాలకు ఆహ్వానించి చంపడానికి అల్ఫాన్ ఖాన్ కుట్ర పన్నాడు. అయితే ఈ విషయాన్ని కూడా ఓ ముస్లిం ద్వారానే శివాజీ తెలుసుకున్నాడు. రస్తిన్ జమాన్ సూచన మేరకు శివాజీ ఇనప పంజాలు ధరించి అఫ్జల్ ఖాన్ను వధించాడు. శివాజీని కుట్రలతో చంపాలని అఫ్జల్ ఖాన్కు సృష్టించింది మాత్రం ఒక హిందూ. ఇలా చెప్పుకుంటూ పోతే అసలు హిందూ భావజాలాన్ని హిందుస్థాన్కి ఇంత పెద్ద ఘనతను తీసుకురావడానికి శివాజీ చేసిన కృషి ఎల్లలేనివి. తాను యుద్ధ తంత్రానికి వెళ్ళేటప్పుడు ముఖ్యంగా తాను శ్రీశైలం వచ్చి అక్కడున్న భ్రమరాంబిక మల్లికార్జున స్వామి సన్నిధిలో కూర్చొని చాలాసేపు ధ్యానం చేసేవాడు. తాను చివరిగా అనారోగ్యంతో బాధపడుతున్న సమయంలో కూడా, అతనికి 50 ఏళ్ళు వచ్చిన క్రమంలో అనారోగ్యంతో బాధపడుతున్న సమయంలో కూడా యుద్ధాన్ని అంతటి ఆపేసి వచ్చి శ్రీశైలంలో కూర్చొని ధ్యానం చేశాడు. ఆ క్రమంలోనే అతనికి ఒక ఖడ్గాన్ని ఆ దుర్గామాత ప్రసాదించిందని ఇప్పటికీ చరిత్రలు చెప్పుకుంటానే ఉంటాయి. అందుకే ఎక్కువగా మహారాష్ట్రీయులు శ్రీశైలం వస్తూ ఉంటారు, ఎక్కువగా భ్రమరాంబిక మల్లికార్జున స్వామిని దర్శించుకుంటూ ఉంటారు. అయితే అతని అనంతరం అతని కుమారుడిగా బాధ్యతలు చేపట్టిన చంబాల విషయంలో మాత్రం ఇది చాలా వ్యతిరేకంగా జరిగింది. అతను కూడా ఎక్కువగా రాజ్యాలను ఆక్రమించుకోవాలి, మొత్తం హిందూ ధర్మ స్థాపన జరగాలి అని చెప్పి ప్రయత్నించాడు. కానీ తన తండ్రి ఆచరించిన సిద్ధాంతాలను మాత్రం అతను ఏ క్రమంలో కూడా ఆచరించలేదు. తన తండ్రి యుద్ధాన్ని గెలవడంతో పాటు రాజ్యాలని హిందూ పరిషత్తుకు మార్చాలి, దాంతోపాటు అక్కడ ఉన్న వారందరినీ హిందూ తత్వానికి మార్చాలని నిరంతరం కృషి చేశాడు. అయితే ఇక్కడ సంబాల విషయంలోకి వచ్చేసరికి తాను రాజ్యాలని దోచుకోవడంతో పాటు రాజ్యంలో ఉన్న మహిళల పట్ల తన సైన్యం కర్కశంగా ప్రవర్తిస్తున్నప్పుడు కూడా తాను ఏ కోశాన కూడా స్పందించలేదు. అయితే ఈ క్రమంలో ఔరంగజేబుతో కూడా చంబాల్ చివరిసారిగా యుద్ధంలో తలపడాల్సిన సమయం కూడా ఆసన్నమైంది. అయితే ఈ క్రమంలో ఔరంగజేబు ఒక ఆఫర్ని అయితే చంబాల్ ముందు పెట్టడం జరిగింది. తాను సంబాల్ ముస్లింగా మారిపోతే తనతో పాటు తన రాజ్యాన్ని ప్రాణాలతో వదిలేస్తానని చెప్పి ఔరంగజేబు ఆఫర్ ఇవ్వడం అయితే జరిగింది. అయితే ఈ ఆఫర్ను చాలా తీవ్రంగా తిరస్కరించాడు చంబాల్. తన తండ్రి రక్తమే కాబట్టి తాను కూడా హిందూవాదిగానే ఉంటానని, ఏ క్రమంలో కూడా ఔరంగజేబుకు లొంగనని, ఔరంగజేబు పెట్టిన ఏ షరతును కూడా తాను అమలుపరిచేది లేదని చెప్పి చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. ఈ క్రమంలోనే దాదాపు 2.5 ఏళ్ల పాటు చంబాల్ నరకయాతన అనుభవించాడు. రాజ్యానికి బందీగా వెళ్ళిపోయిన తర్వాత థర్డ్ డిగ్రీ కంటే ఎక్కువగా గోళ్లు పీకడం, బతికుండగానే చర్మాన్ని ఒలిచివేయడం జరిగినప్పుడు కూడా తాను హిందూ భావజాలాన్ని ఎప్పుడూ వదలలేదు చంబాల్. చివరిగా ఔరంగజేబుకి చంబాల్ పైన ఎంత కోపం వచ్చిందంటే శరీరం మొత్తానికి చర్మం అంతా ఒలిచేసి తలని నరికివేసిన తర్వాత కూడా తన శరీరం మొత్తాన్ని ముక్కలు ముక్కలుగా నరికి దేశంలోని వివిధ నదుల్లో పడివేశాడు. అంతలా ఔరంగజేబు చంబాల్ పైన కోపాన్ని పెంచుకున్నాడు. అయితే చంబాల్ హిందూ ధర్మానికి వ్యతిరేకంగా పోరాడాడనే అపనింద ఉన్నప్పుడు కూడా చాలామంది హిందువులు తాను చివరిసారిగా చంబాల్ ఏదైతే హిందూ ధర్మానికి కట్టుబడి ఉన్నాననే నినాదాన్ని ప్రకటించాడో ఆ క్రమంలోనే వివిధ నదుల్లో ఆయన శరీర ముక్కలన్నింటినీ పడవేశారని తెలుసుకొని అక్కడికి వెళ్ళి ఆ శరీర భాగాలన్నింటినీ తీసుకువచ్చి ఖననం చేయడం జరిగింది. దీని తర్వాత తండ్రి మార్గాన్ని అనుసరించినప్పుడు కూడా తండ్రి వెళ్ళిన విధంగా కాకుండా కొత్త విధానాన్ని ఎంచుకొని తన దుందుడుకు ప్రభావంతో, తన దుందుడుకు స్వభావంతో కొద్దిగా అగ్రెసివ్గా రాజ్యాలను కైవసం చేసుకోవడం మీద, ధనాన్ని అర్జించడం మీద, ధనాన్ని కొల్లగొట్టడం మీద సంభాలు ఎక్కువ దృష్టిని పెట్టడం అయితే జరిగింది. కానీ తండ్రి కొడుకులు ఇద్దరు చివరిసారిగా మాత్రం హిందూ ధర్మ పరిషత్తు పరిరక్షణ కోసమే, హిందూ ధర్మం కోసమే పోరాడి ఈరోజు స్వతంత్ర భారతావనిలో ఈరోజు హిందువులు ఎంత గర్వంగా కాళ్ళెగరేసుకొని తిరగలుగుతున్నారంటే, ముందుగా మొఘలుల దగ్గర నుంచి మొదలు పెడితే నిన్నటి బ్రిటిష్ పాలన వరకు చూసుకున్నా కానీ దానిలో హిందూ పాత్ర చాలా కీలకంగా మారింది. మన మతాన్ని గౌరవించాలి, మన మతాన్ని పూజించాలి, పరమతాన్ని గౌరవించాలనే నినాదం శివాజీ దగ్గర నుంచి మొదలైన నేపథ్యంలో ఈరోజు ఆయన జయంతి సందర్భంగా ఆయన లెగసీని భారతీయులమైన మనందరం తరతరాలు కంటిన్యూ చేయాల్సిన ఆవశ్యకత మనపై ఎంతో ఉంది.